రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్ ఎండింగ్ అవుతుండగానే తన న్యూ ప్రాజెక్ట్ అంటూ తీర్థరూప తండేవారిగే సినిమా గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం రెండు సినిమా షూటింగ్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం గీతా శంకరంతో పాటు తీర్థరూప తండేవారిగే రెండు మూవీస్ కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నాయన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. అయితే మూవీస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గ్లామర్గా కూడా ఉండాలన్న విషయం అందరికీ ఒప్పుకోదగ్గ విషయమే. హీరో హీరోయిన్స్ మెయిన్ గ్లామర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. దానికోసం ఎప్పటికప్పుడు స్కిన్ కేర్ తీసుకుంటూ ఉండడం, ఫేషియల్స్ చేయించుకోవడం, ఇంకా స్కిన్కి సంబంధించిన చాలా కేర్ తీసుకోవాల్సినవన్నీ కూడా ఈస్థెటిక్ సెంటర్స్లో తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఎప్పటికప్పుడు తమ గ్లామర్ని మరింత పెంచుకునే విధంగా హీరో హీరోయిన్స్ ట్రై చేస్తూ ఉంటారు. సో అందులో భాగంగా ఈరోజు రిషి సార్ ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. A feather touch aesthetic clinic, a new touch to skin అంటూ తను అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా లేదంటే అక్కడికి వెళ్ళినట్టుగా పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.